బాలు ఏమో ఇంట్లో అందరినీ కూడా పిలిచి అనమాట మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. నేను అసలు బంగారమే కొనను, బంగారం కొంటేనే కదా మీనా వేసుకుంటాను అన్నది, నా చేతులతో కొంటేనే కదా మీనా వేసుకుంటాను అన్నది అని చెప్పేసి అయితే మాట్లాడుతూ ఉన్నాడనమాట. అంటూ ఉంటుంటే ఇప్పుడు అన్నావు దానికేముంది, ఇప్పుడు నువ్వు ఏమైనా బంగారం తీసుకొచ్చావా ఏంటి అని చెప్పేసి అయితే వాళ్ళ అమ్మ అంటూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న మీనా ఏమో బాధపడుతూ ఉంటుందన్నమాట. ఒకవైపు బాధపడుతూ ఉంటుంటే నువ్వే కదా అన్నావు నువ్వు ఏ బంగారం తీసుకురాలేవు, ఆడు నువ్వు తెస్తే ముసలైపోయే వరకు ఆడు తేడు అని చెప్పేసి అన్నావు కదా అని చెప్పేసి అయితే బాలు వాళ్ళ అమ్మతో అంటూ ఉన్నాడనమాట. ఇదిగో నీకోసం పుస్తులు తాడు తెచ్చాను అని చెప్పేసి అయితే చూపిస్తాడనమాట. మీనాకి చూపించగానే చాలా ఆనందపడుతూ ఉంటుందన్నమాట. బాలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి మీనా కోసం కొన్నాడు. బోడి తులం కూడా లేని బంగారం తెచ్చి బంగారం కొన్నానని చెప్పేసి పొంగిపోతున్నావే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంటే అక్కడ ఉన్న మీనా ఏమో ఆయన అసలు బంగారమే కొనలేరు అని మీరు అన్నారు కదా, ఆయన నేను ఈరోజే ఛాలెంజ్ చేశాను కదా, ఆయన ఈరోజే తీసుకొస్తారని ఆయన ఈరోజే తీసుకొచ్చారు, అదే ఆయన మా ఆయన అంటే మా ఆయన మీద నాకు చాలా నమ్మకం ఉంది, ఏదైనా అనుకుంటే సాధిస్తారు, షబాస్ ముళ్ళకంప అని చెప్పేసి అంటూ ఉంటుంటే thank you పూలగంప అని చెప్పేసి బాలు ఏమో అంటూ ఉంటున్నాడు అనమాట. బాలు ఏమో కొంచెం సిగ్గుపడుతూ మాట్లాడుతూ చాలా హ్యాపీగా ఉంది మీనా. If you like this video please like, share, subscribe friends.